భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉర్దూఘర్ వేదిక నిర్వహించిన రెండు రాష్ట్రాల కరాటే ఛాంపియన్షిప్ పోటీలు ఆదివారం అత్యంత ఘనంగా ముగిశాయి. ముగింపు వేడుకల్లో పాల్గొన్న సీనియర్ కాంగ్రెస్ నేత నాగ సీతారాములు మాట్లాడుతూ గ్రామీణ క్రీడల్లో భాగంగా కరాటేని కూడా అదే స్థాయిలో నిలిపేందుకు టెక్వాండో అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ మోగిలి ఆధ్వర్యంలో పదిహేడవసారి రెండు రాష్ట్రాల కరాటే పోటీలు సుమారు ఆరు వందల మంది విద్యార్థులు పాల్గొనడం ఎంతో శుభపరిణామాన్ని తెలియజేశారు.
బోర్డు స్టార్ట్ అవుతుంది.
గురు సమానులు, మీ అందరికీ గురు సమానులు, మా అందరికీ సోదర సమానులు మొగిలన్నకి మరియు ఈ వేదిక మీద ఉన్న కరాటే కుంగ్ఫు గురువులందరికీ, ఎందుకంటే అందరి పేర్లు నాకు తెలియదు కాబట్టి గురువులందరికీ కూడా పిల్లల తరపున నా తరపున మీకు పాదాభివందనాలు. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని గురువు లేనిదే ఈ ప్రపంచంలో ఎవరో ముందుకు పోలేరు, ఏ విద్యలో అయినా ఏ రంగంలోనైనా. అందుకనే తల్లి తండ్రి తర్వాత మనం పూజించేది గురువునే కాబట్టి వారి ఆశీస్సులు మనకు ఎప్పుడు ఉండాలి కాబట్టి వారికి పాదాభివందనాలు మీ తరపున నా తరపున చెప్పారు. మాస్టర్ల కన్నా మంచి ప్రావీణ్యత ఉన్న మాస్టర్లు మన దగ్గర ఉన్నారు. మొగిలన్న కానీ కాసీమన్న కానీ ఎండ వేసవి కాలంలో సుజాత నగర్ వచ్చి ఉచిత శిక్షణలు అందించిన సదానందం అన్న కానీ వారు ఈరోజు మన మధ్యలో లేకపోయినా వారిని ఈరోజు తలుసుకున్నామంటే వారు చేసిన సేవ చనిపోయేంత వరకు కూడా నిత్యం పేద పిల్లల కొరకే చిన్న పిల్లల కొరకే ఆయన తీసుకున్న పోరాట పటిమ చాలా అద్భుతమైనది. ఈ సందర్భంగా వారికి కూడా ఎక్కడున్నా వారికి కూడా మనశ్శాంతి ఉండాలని వారిని తలుసుకుంటూ ఈ కొత్తగూడెం నియోజకవర్గాన్ని కరాటే, కుంఫు, తైక్వాండో ఇంకా మీరు అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడానికి మా ప్రపంచ ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలో ఉంది. revanth reddy గారితో చెప్పి మన సమస్యలు పరిష్కరించడంలో కూడా నా వంతు కృషి చేస్తారని కాంగ్రెస్ పార్టీ తరఫున, నా తరఫున మీ అందరికీ హామీ ఇస్తూ, ముఖ్యంగా మాస్టర్లందరూ కూడా పిల్లల అభివృద్ధిని, పిల్లల ఆకాంక్షను ముందుకు తీసుకుపోవడానికి మీరు కూడా ఎనలేని కృషి చేస్తున్నారు. మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు మొగిలి, ఇనిగాల మొగిలి. నేను డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ తైక్వాండో అసోసియేషన్కి, మరి తెలంగాణ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్ని, మరి అదేవిధంగా ఇంటర్నేషనల్ స్టార్ టైగర్ కుంఫు ఇండియా డైరెక్టర్గా, ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షులుగా నేను కార్యాచరణ నడిపిస్తూ, మరి ఇది పదిహేనవ రెండు రాష్ట్రాల స్థాయి పోటీలు. గతంలో రాష్ట్ర ఉండే, మరి పదిహేనవసారి రాష్ట్ర స్థాయి పోటీలు పెట్టడం కూడా ఇది గమనీయం. మరి దీనికి దాదాపుగా మరి ఎగ్జామ్స్ మూమెంట్లో కూడా ఆరు వందల మంది వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా మా క్రీడాకారులకు, మా కరాటే తైక్వాండో క్రీడాకారులకు కూడా నేను అన్నం ఇప్పటి వరకు కూడా పదిహేను సార్లు పెట్టినాను. కానీ ఏ రోజు కూడా నేను పిల్లలకి కడుపు నిండా నిండు మంచిగా కడుపు నిండా పంపి తిండి పెట్టి పంపించడం కాదు. ఎవరిని కూడా కొన్ని చోట్ల ఉంటుంది, మనం ఎవరిని అనట్లేదు. కానీ మనం ఏంటంటే మా అసోసియేషన్ తరపు నుంచి వెళ్ళి బ్రాండ్గా బ్రహ్మాండంగా విద్యార్థులను కానీ మాస్టర్లను కానీ నేను వాళ్ళకు ఎలాంటి లోటు రాకుండా నేను చూసుకొని పంపిస్తాను. ప్రభుత్వ పాఠశాలలు కూడా మరి గవర్నమెంట్ కూడా మరి ప్రభుత్వ పాఠశాలలకు ఉచితంగా నేను ఈరోజు ఫ్రీగా అకామిడేషన్ కల్పించాను. నేను పోటీలకే కాకుండా వాళ్ళకి ఏ విషయంలో కూడా అన్ని రకాల ఛార్జీలు కూడా నేనే ఆత్మ వాటి కోసం నా ఆత్మశాంతి అంటే మంచి పేరు ప్రఖ్యాతి ఉండాలనేసి వాళ్ళకు కూడా నేను సేవావృత్తి చేస్తున్నాను. మరి వాళ్ళకు ఆత్మరక్షణకి అయితేంది, ఆత్మస్థైర్యానికి అయితేంది. మరి ఈ రోజుల్లో జరిగే ఆడపిల్లలకు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిస్థితులను బట్టి మరి ఆడపిల్లలకు మరి ప్రత్యేకంగా గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా ప్రత్యేక శిక్షణ ఇస్తున్నాము. వారు కూడా ఈరోజు చాలామంది అటెండ్ అయ్యిండ్రు, మంచి మెడల్స్ కొట్టారు. వారి దగ్గర కూడా మేము ఎలాంటి ఫీజు లేకుండా, రుసుము లేకుండా భోజనాలు, సర్టిఫికేట్, మెడల్ కానీ ఉచితంగా అందజేసి వాటిని నేను గర్వంగా భావిస్తున్నాను. మరి ఇక ముందు కూడా నాకు మాస్టర్లు కానీ నా విద్యార్థులు కానీ నా స్టూడెంట్స్ కానీ అందరూ కూడా ఇదే విధంగా సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను.